హాయ్ హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు మై యూట్యూబ్ ఛానల్ సో నావగా మాయిశ్చరైజర్ సన్ స్క్రీను మే ప్రైమర్ అప్లై మిబిట్ీ ఆల్రెడీ ఇవ్వ కలెక్టర్ హక్కి సో అదనె క్లీనగా బ్లైండ్ మతాయి నీట బ్లెండ్ మో అదో డార్క్ సర్కల్ ఏమేనో అది మేము ఫౌండేషన్ అప్లై మాతీ ఫౌండన్ ఎలా నీటగా హి అది బ్లెండ్ మేము బ్లెండ్ బ్రష్షల్ తగం బ్లెండ్ నీట్ నీట ఫుల్ నొల్ప తగ్గించినీకందే సింపల్ మేకప్కి యాకే బాడ అంత్బిట్టు స్వల్ప ఫౌండేషన్ సో ఫుల్ నెక్క ఎలా కవర్ మాటే నీట్ కత్టే ఫుల్ కవర్ మా ఫు ఎన్ని మెస్సి మెస్సి అన్నస్త ఫుల్ కవర్ మాటగి నీట బెండ్ నెక్క కెలా నీటే ఎల్ మెస్సి అన్నస్త ఫౌండె క్లీనగా ఇవ్వగ ఐబ్రో ఐబ్రోనూ ఫిల్ అప్ ఇవగా నీటే నోడ్కూ నైలైట్ మాది జస్ట్ సింపల్ అదకోర సుమ స్వల్ప కవర్ మాతే అస్ట్ సింపల్గా నోడి నీవే హేగ ఐబ్రోనో ఫిల్ అప్తు సో హైప్లో ఫిల్ అప్ అక్షణ నేను లిఫ్టిక్కుతీప్ లైనర్ యనూ హాకలే డైరెక్టో లిఫ్టిక్ హాకీ పింక్ కలర్ లిఫ్టీకు డార్క్ షేడ్ అది సో ఇలా నీటా కవర్ మాకు నీటా కవర్ మి సో లాస్ట్ లాస్ట్గా ఐలైనర్ హాకీ సో అయితే